సహజంగా మన హృదయానికి ఎవరైతే దగ్గరగా ఉంటారో, మన జీవితాలకు దగ్గరగా ఉంటారో, దగ్గర సంబంధులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే మనకున్న కష్టాన్ని పంచుకుంటాం. అప్పుడు ఏం జరుగుతుంది? మనకున్న కష్టాన్ని, మనకున్న బాధను, మనకున్న వేదనను మనకు అత్యంత ఆప్తులుగా ఉన్నటువంటి వారితో పంచుకుంటే వాళ్ళు ఏం చేయగలరో తెలుసా? మీ యొక్క బాధను వినగలరు, కొన్ని సందర్భాల్లో ఓదార్చగలరు, కానీ తీర్చగలరా? నీకున్న కుటుంబ సమస్యను తీర్చగలరా? నీకున్న అనారోగ్య సమస్యను తీర్చగలరా? నీకున్న బాధంతా కూడా మీ అక్కతోనో, చెల్లితోనో, బంధువుతోనో, స్నేహితులతోనో పంచుకున్నారనుకోండి, వాళ్ళు ఏం చేయగలరు? నువ్వు బాధపడుతూ ఉంటే ఆ బాధను ఎంతో కొంత షేర్ చేసుకోగలరు, కానీ నీ బాధను వాళ్ళు తీర్చగలరా? ఒక్కసారి ఆలోచించండి. కానీ విచిత్రమైన విషయం ఏమిటంటే, పరిస్థితులను మార్చలేని, మనుషులను మార్చలేని, రోగాలను బాగు చేయలేని, మనకున్న కష్టాలు తీర్చలేని వీళ్ళందరితో చెప్పుకుంటాం, కానీ దేవునితోనే మనం చెప్పం. ఎవరితో చెప్పం? దేవునితో చెప్పం. మనం దేవుని సన్నిధికి వచ్చి మనకున్న కష్టాన్ని పంచుకోం. దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద పడి, అదే నీ బ్రదర్తో గంట సేపు చెప్పుకుంటావు నీ కష్టాన్ని, అదే నీ సిస్టర్తో గంట సేపు చెప్పుకుంటావు నీ కష్టాన్ని, అదే నీ తల్లితోనో నీ తండ్రితోనో గంట సేపు చెప్పుకుంటావు నీ కష్టాన్ని. మరి గంటల గంటల సేపు నువ్వు లోకమంతటితో నీ కష్టాన్ని చెప్పుకుంటున్నావు, కానీ మరి ఎందుకని ప్రభు సన్నిధిలో పట్టుబడి 10 నిమిషాలు కూడా నువ్వు మోకరించావు? ఎందుకని ప్రభు సన్నిధిలో కనీసం పట్టుమని 10 నిమిషాలు కూడా నీ గోడు చెప్పుకోవు, నీ బాధ చెప్పుకోవు? కారణం తెలుసా? నువ్వు దేవునికి అంత దూరంగా జీవిస్తున్నావు కాబట్టి. ఎవరైతే నీకు దగ్గరగా జీవిస్తారో, ఎవరైతే నీ హృదయానికి దగ్గరగా ఉంటారో వాళ్ళతో నువ్వు మనసు ఎంతసేపు అయినా మాట్లాడగలవు. మరి దేవునికి ఎందుకని చెప్పుకోలేకపోతున్నావు అంటే నువ్వు దేవునికి చాలా దూరంగా ఉంటున్నావు. నువ్వు దేవునికి ఎందుకని నీ కష్టాన్ని మనసు చెప్పుకోలేకపోతున్నావు తెలుసా? దేవుని సన్నిధిలో మోకరించి ఎందుకని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేకపోతున్నావు తెలుసా? సహోదరి సహోదరు, దయచేసి విను. వాస్తవం ఏమిటయ్యా అంటే నువ్వు దేవునికి దూరంగా జీవిస్తున్నావు. దేవునితో నువ్వు పెనవేసుకోవలసినటువంటి బంధాన్ని పెనవేసుకోలేకపోయావు. దేవునితో కలిగి ఉండవలసినటువంటి సహవాసాన్ని కలిగి ఉండలేకపోయావు. దేవుడు